కొట్టాలగూడెంలోని తన నివాస భవనాలపై BRS working president KT Rama Rao చేసిన ఆరోపణలపై ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి స్పందించారు. మహేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, నా భవనాలు ఉన్న స్థలం పట్టాదారు భూమి అని, నిబంధనల ప్రకారం నిర్మాణం జరిగిందని కేటీ రామారావు తప్పుడు ప్రచారం చేస్తూ నా పరువు తీసేందుకు ప్రయత్నిస్తున్నారని అన్నారు. నా భవనాలు అక్రమ నిర్మాణాలైతే నేను కూల్చివేస్తానని, నిర్మాణానికి కావలసిన అన్ని పత్రాలు, అనుమతులు నా వద్ద ఉన్నాయని మహేందర్ రెడ్డి తెలిపారు.
చెరువులను కాపాడాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాడో ఇది మంచి కార్యక్రమం. ఇది చెరువులు కబ్జాలు చేసిన వారు ఎవరైనా సరే దాన్ని కాపాడడానికి అందరూ కూడా ముందుకు రావాల్సిన బాధ్యత అందరి మీద ఉన్నది. అయితే నాది కూడా కోత్వాల్గూడలో 14 ఎకరాల 14 గుంటల భూమి ఉన్నది. 2005లో పర్మిషన్ తీసుకొని మరి కట్టడం కూడా జరిగింది. మేము రైతు కుటుంబంకి వచ్చినటువంటి వాళ్ళము. శంషాబాద్ షాబాదు మా సొంత గ్రామం అది. పోతూ పోతూ మరి అప్పట్లో పట్టల్యాండ్ తీసుకొని అక్కడ తోట కూడా పెట్టడం జరిగింది. మామిడి తోట ఉన్నది అక్కడ, ఆవులు బళ్ళు కూడా పెంచుతాం అక్కడ. మరి అక్కడ చాలామంది పనోళ్ళు ఉన్నారు. అక్కడ వరి పంట కూడా వేసిన మాడ. మరి అక్కడ ఏదైతే మా బిల్డింగ్ చూపిస్తున్నారో అదే అంగులు ఆర్భాటాలు లేకుండా చిన్నగా మేము కట్టుకోవడం కూడా జరిగింది అది. కానీ అప్పట్లో మరి నేను పొలిటికల్ ఉన్నా కాబట్టి మరి ఎప్పటికైనా ఇది తప్పులు చేయదనే ఉద్దేశంతో ఆనాటి ఇరిగేషన్ ఇంజనీర్లను పిలిచి రూల్ ప్రకారంగా నేను అది బిల్డింగ్ కట్టడం కూడా జరిగింది. అయితే అక్కడ నీళ్ళు రావడం వల్ల కంపౌండ్ వాళ్ళు ఇటు కట్టి ఉంటే నిజంగా కూడా మేము దాన్ని కబ్జా చేసుకున్న వాళ్ళం అవుతాము. మీరు అందరూ కూడా పోయి చూడండి, కంపౌండ్ వాళ్ళు లేదు, ఏం లేదు అది. ఆనాడు ఇరిగేషన్ ఈ గారు ఏదైతే చెప్పినారో ఆ రూల్ ప్రకారంగానే అప్పటి కలెక్టర్ గారు కూడా, ఎందుకంటే అప్పట్లోనే కొంతమంది మహేందర్ రెడ్డి గారు చెరువు దగ్గర కట్టిరని ఒక రూమర్ రావడంతో అప్పటి కలెక్టర్ గారితో కూడా మాట్లాడి సర్వే చేయించేసి ఎక్కడైతే రూల్ ప్రకారం కట్టని అక్కడనే ఆ బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. అది చిన్న బిల్డింగ్ అది. ఒకవేళ తప్పని తెలిసి ఒకవేళ నిజంగా రూల్స్ వ్యతిరేకం ఉంటే మరి ప్రభుత్వం ఏదైతే చేస్తున్నదో దానికి తప్పకుండా సహకరించి మేమే దాన్ని తీసేస్తాం.
కూల్చేయడానికి 15 రోజులు గడువిస్తున్నారు.
సర్వే చేసినాకనే తప్పు ఉంటే నేనే కూల్చేస్తా అంటున్నాను.
తప్పు ఉంటే, తప్పు లేకపోతే కూల్చేయరు.
కూల్చి పడేస్తాను. ఎందుకు కూల్స్తామండి? ఎందుకు కూల్చారో నాకు అర్థం కాదు. మాది ల్యాండ్ ప్రాపర్టీ అంతా ఆడ వ్యవసాయం చేసుకుంటాం మేము, రైతులము. ఆడ మా ప్రాపర్టీ అది, మేము ఎందుకు కూలుస్తామండి? అది మేము తప్పని తెలిస్తే కూల్చేస్తాము, తప్పు లేనని ఉత్తరం నేనే ముందే కూల్చేసుకున్నా పోయి.
సార్, మీకు వారసత్వంగా వచ్చిందా సార్ ఆ భూమి?
అవును, మా తాత ఉన్న భూమి అండి అది, వారసత్వం వచ్చిన భూమి అది. ఎప్పుడో ఆ ముస్లింలు అమ్మిన ప్రకారం వచ్చిన భూమి అది.
ఇప్పుడు ఎన్ని ఎకరాలలో ఉంది సార్?
సార్, ఇప్పుడు
14 ఎకరాలండి, 14 ఎకరాలు 14 గుంటలు.
బిల్డింగ్ ఏంటి అసలు? బిల్డింగ్ ఏంటి?
అది కరెక్ట్
సార్ వారసత్వం అంటున్నారు, మీ అబ్బాయి పేరు మీద అంటారు. చాలా రోజులు అయిందా రీసెంట్గా?
బిల్డింగ్ ఏంటి?
అన్న. 20 ఏళ్ళ కింద కొన్నాడే, మేము కొన్నాక మా అబ్బాయి పేరు చేసుకున్నాము. ల్యాండ్ క్లియర్ ల్యాండ్, నాదే కాదు అది. అక్కడ రామరెడ్డి ఉన్నాడు, ఇంకో అతను లక్ష్మీనారాయణ ఉన్నాడు, అందరం కలిసి కొనుక్కున్న ల్యాండ్ అది, పట్టా ల్యాండ్ అది. ఎవరైనా గవర్నమెంట్ ల్యాండ్ పెడితే అంత ఉంటే ఎవరైనా ఊరుకుంటారండి? కూల్చి అవతల పడేస్తారు అది. అయినా పోయి పోయి మేము గవర్నమెంట్ ల్యాండ్లో పోము, మాకు తెలుసు బాగా, అది ఎన్నటికైనా కూల్చేస్తారని తెలుసు అది.
సార్, అంటే గత గవర్నమెంట్లో ఇట్లాంటి నిర్మాణాల పట్ల ఆరోపణలు వచ్చినప్పటికీ గత గవర్నమెంట్ పెద్ద చర్యలు తీసుకోలేదనేది ఒక ఆరోపణ. కానీ ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత సో మీలాంటి వాళ్ళు కూడా ఉన్నప్పటికి కూడా మీ మీద ఆరోపణలు వచ్చి కూల్చేయడానికి సిద్ధంగా ఉంది. దీన్ని ఎలా చూడొచ్చు సార్? అంటే గతంలో ఎందుకు విస్మరించారు, ఇప్పుడు ఎందుకు సిద్ధమవుతున్నారు?
ఇప్పుడు నేను ఎట్లా చెప్పాలి?
రాజకీయంగానా లేకపోతే
ఇప్పుడు ఆ ప్రభుత్వంలో ఆ ముఖ్యమంత్రులు వాళ్ళు చేసిన దాన్ని ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ ముఖ్యమంత్రి గారు చేస్తుంది కాబట్టి ఎవరెవరు ఆలోచన తీరు తీరుంటుంది. దానికి నేనెట్లా చెప్తానండి? నేను అప్పుడు తప్పు చేయలేదు, ఇప్పుడు చేసినా ఎట్లా చెప్తాను? ఇప్పుడు ఏదైతే జరుగుతున్నదో స్పెషల్ కాబట్టి ఒక డిపార్ట్మెంట్ పెట్టి ఇప్పుడు స్పెషల్ చేస్తున్నారు కాబట్టి దానికి తప్పకుండా నా మీద వచ్చింది కాబట్టి చెప్పుకుంటున్నాను నేను. రోజు నా మీద వస్తుంది కాబట్టి ఒక మంత్రి మీద వచ్చి మంత్రి చెప్పేసిండు అయిపోయింది. నాది ఒక ఇటుకే పెళ్ళి ఉంటే కూడా కూల్చేయమన్నాడు. ఆ మంత్రి లేక నాది కూడా ఇటుకే పెళ్ళి ఉంటే కూల్చేయమంటున్నా. చెప్పవలసిన బాధ్యత నా మీద చెప్తున్నా. ఓకే, అందరికి నమస్తే.
సార్ ఆ కాపీ చూపించారు
ఇచ్చే కాపీలు తయారు చేసినా మీకు ఏదికనే ఇచ్చేసే అందరు చూపిస్తా.
కాదు, ఒకసారి చూపించండి. కాదు కాదు, ఒకసారి చూపించండి.
ఇగో
చూపించండి.
2005లో పర్మిషన్.
2005లో పర్మిషను, 99లో ల్యాండ్ కొన్నాము, పట్టా ల్యాండు. ఇక ధరణి, ఇక గవర్నమెంట్ ఇచ్చేది సర్వే, ఇది అఫీషియల్గా కరెక్ట్ ఉన్నది, లేటెస్ట్ ధరణి. ఇప్పుడు ఈ ధరణిలో రెవెన్యూ మినిస్టర్ అందరూ లేటెస్ట్ ధరణి పర్మిషన్ అంతా.
సరే, పట్టుకోండి సార్, కొంచెం అట్లనే పట్టుకోండి.
కూర్చోమని బర్న్ అవుతుంది.
ఓకే, నమస్తే అందరికీ సార్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.